ramayanam నాలుగో భాగం కిష్కింద కాండము. kishkindakanda శ్రీరాముడు, హనుమంతుడు, సుగ్రీవుడు వానరసేనలతో కలిసి రావణుని మీద ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమయ్యే భాగం. సీతాదేవిని వెతుకుతూ రాముడు లక్ష్మణుడితో కిష్కిందకు చేరుకుంటాడు. అప్పుడు వానర రాజు సుగ్రీవుడు మరియు ఆయన సహాయుడు హనుమంతుడు రాముని పరిచయం చేసుకుంటారు. సుగ్రీవుడు రాముడికి తన పరిస్థితిని వివరిస్తాడు. సుగ్రీవుని అన్న వాలి అతని భార్యను బలవంతంగా తన దగ్గర పెట్టుకున్నాడు. సుగ్రీవుడు వానర రాజ్యాన్ని తిరిగి పొందడానికి రాముడి సహాయం కోరతాడు. రాముడు తన విల్లు బాణంతో వాలిని సంహరిస్తాడు. సుగ్రీవుడు తిరిగి కిష్కింద రాజ్యాన్ని పొందుతాడు. సుగ్రీవుడు తన సైన్యాన్ని నాలుగు దిశలలో పంపి సీతాదేవిని వెతకమని ఆదేశిస్తాడు. హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు దక్షిణ దిశకు వెళతారు. అక్కడే వారు సంపాతి అనే గద్దపక్షితో కలుస్తారు. సంపాతి తన దివ్యదృష్టితో సీతాదేవి లంకలో ఉన్నట్లు తెలియజేస్తాడు. హనుమంతుడు లంకకు వెళ్లేందుకు సిద్ధమవుతాడు. అతని గొప్ప బలం, భక్తిని తెలియజేస్తాడు. రామదూతగా హనుమంతుడి ప్రస్థానం kishkindakanda చివరి ఘట్టం. ఈ భాగం నుంచి అందుకునే సందేశం: నిజమైన స్నేహితులు ఎప్పుడూ సహాయం చేస్తారు. శ్రీరామ సుగ్రీవ మైత్రి. అన్యాయంగా జీవించిన వారు నాశనం అవుతారు. వాలివధ. భక్తి, నిబద్ధత ఉన్న వారికే గొప్ప శక్తి లభిస్తుంది. హనుమంతుడు. kishkindakanda వానరుల సహాయం ద్వారా సీతా ప్రాప్తికి శ్రీకారం చుడుతుంది. ఈ కథ లంక యాత్రకు, రామరావణ యుద్ధానికి పునాది వేస్తుంది.